హలో ఎవర్స్, నేను మీ దివిసీమ వెధర్ మ్యాన్ lankesh మాట్లాడుతాను. ఈ వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రాగల ఒక 10 రోజుల పాటు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే మనకి ప్రస్తుత సమయంలో కొనసాగుతున్న అల్పపీడనం వచ్చేసి మనకి మధ్య భారతదేశం వైపుగా కొనసాగుతుంది కాబట్టి దీని ప్రభావంతో మనకి మధ్యాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టాయి. కానీ మనకి మార్నింగ్ నుంచి సాయంకాలం సమయం వరకు ఎండల తీవ్రత అనేది 35 నుంచి 39 డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి నమోదవడం జరుగుతుంది. అలాగే మనకి ఇలాంటి వాతావరణం అనేది మనకి మరో 3 రోజుల పాటు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ అల్పపీడనం వచ్చేసి మనకి మధ్య భారతదేశం వైపుగా కొనసాగుతుంది కాబట్టి దీని ప్రభావంతో మనకి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు తక్కువగా ఉంటాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి వర్షాలు తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి పరిసర ప్రాంతాలు, అలాగే తిరుపతి, చిత్తూరు పరిసర ప్రాంతాలు అవి కూడా మనకి సాయంకాలం రాత్రి సమయంలో మనకి ఉరుములతో మెరుపులతో అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు కూడా మనకి సాయంకాలం సమయంలో మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మిగతా జిల్లాల్లో మనకి మార్నింగ్ నుంచి సాయంకాలం వరకు ఎండల తీవ్రత అనేది ఉంటుంది. పొడి వాతావరణం అనేది కొనసాగే అవకాశం ఉంది. మరో 3 రోజుల పాటు అయితే వాతావరణం కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనం నిన్నటి వీడియోలో చెప్పిన విధంగానే మనకి సెప్టెంబర్ 2వ వారంలో మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి సెప్టెంబర్ 2వ వారంలో అంటే మనకి సెప్టెంబర్ 10వ తేదీన మనకి మధ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దీని ప్రభావంతో మనకి ఏ విధంగా నమోదవుతుంది అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. సెప్టెంబర్ 8వ తేదీన మనకి మధ్య బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం అనేది కొనసాగుతుంది. ఆ విధంగానే మనకి సెప్టెంబర్ 9 నుంచి మనకి వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే సెప్టెంబర్ 10 నాటికి వర్షాలు పుంజుకునే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుందని నిన్న వీడియోలో కూడా మనం చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి సెప్టెంబర్ 10 నుంచి మనకి మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు జోరందుకునే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి సెప్టెంబర్ 9, 10, 11, 12, 13, 14, 15, 16 తేదీలో మనకి వర్షాలు జోరందుకునే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి సెప్టెంబర్ 2వ వారంలో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. దీని ప్రభావంతో అంటే మనకి మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం వచ్చేసి మనకి ఆంధ్ర రాష్ట్రానికి చాలా దగ్గరగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ అల్పపీడన ప్రభావం వల్ల మనకి మధ్యాంధ్ర జిల్లా నుండి కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే సెప్టెంబర్ 2వ వారంలో వాతావరణ పరిస్థితులు చాలా అనుకూలంగా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం మనకి సెప్టెంబర్ 2వ వారంలో 100 to 100% అయితే మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు జోరెందుకునే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి రాయలసీమ జిల్లా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే మోస్తారు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే ప్రకాశం జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే నెల్లూరు పరిసర ప్రాంతాలు కూడా మనకి వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ అల్పపీడనం వచ్చేసి మనకి మధ్య ఆంధ్రప్రదేశ్ వైపుగా కొనసాగే అవకాశం ఉందని నిన్నటి వీడియోలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి మధ్య భారతదేశం వైపుగా కొనసాగుతుంది కాబట్టి ఈ అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు జోరందుకునే అవకాశం మనకి సెప్టెంబర్ 9 నుంచి మనకి వర్షాలు ప్రారంభమై సెప్టెంబర్ 10 నుంచి మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని నిన్నటి వీడియోలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే వాతావరణ పరిస్థితులు చాలా అనుకూలంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మనం నిన్న వీడియోలో కూడా చెప్పాం, మనం ప్రతిరోజు సాయంకాలం సమయంలో వీడియోలో తప్పకుండా అందజేయడం జరుగుతుంది. అల్పపీడనం దిశ గురించి కూడా మనం ట్రాక్ చేసి యూట్యూబ్ ఛానల్లో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా సాయంకాలం సమయంలో ఆ అల్పపీడన ప్రభావంలో మనకి ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా ప్రతిరోజు కూడా సాయంకాలం సమయంలో వీడియో అనేది తప్పకుండా ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, అలాగే Diviseema weather man lankesh ఛానల్లో ప్రతిరోజు సాయంకాలం సమయంలో వీడియో అనేది తప్పకుండా చేయడం అనేది జరుగుతుంది కాబట్టి గమనించగలరు. మనకి తప్పకుండా సెప్టెంబర్ రెండో వారం, మొదటి వారం కంటే మనకి సెప్టెంబర్ రెండో వారం చాలా ముఖ్యమని నిన్నటి వీడియోలో కూడా చెప్పడం జరిగింది. సెప్టెంబర్ రెండో వారంలో మనకి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే వస్తే ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా 100 to 100% అయితే కనిపిస్తుంది. కాబట్టి ముందుగానే రైతులు ప్రజలు కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా కోరుచున్నాను. Thanks for watching this video.